పెద్దాయలపల్లి సర్పంచ్ ఎలక్షన్లో నన్ను అభ్యర్థిగా ప్రకటించిన పెద్దలు కుందూరు జానారెడ్డి గారికి మరియు ఎంపీ రఘువీరారెడ్డి గారికి మరియు ఎమ్మెల్యే జేవీర్ గారికి మరియు మండల నాయకత్వానికి మరియు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నన్ను అభ్యర్థి ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, మన చేస్తున్న రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉందని కూడా మేము ప్రచారానికి వెళ్తుంటే కూడా ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. అయ్యా, మీరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది, అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వడం జరిగింది, అదేవిధంగా మా మహిళలకైతే అనేది ప్రత్యేకంగా మహిళలకి బస్సు ఫ్రీ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్ననే రీసెంట్గా కూడా ఆడపిల్ల కానుకగా ఒక చీర కానుక కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు సంక్షేమ కార్యక్రమాలు మీరు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి మీ అందరం కూడా అండదండగా ఉంటామని చెప్పేసి కూడా మన పెద్ద గ్రామ ప్రజలందరూ కూడా ముక్తం కంఠంతో నాకు ఓటేస్తాం, మీకు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తాం, మీకు పెద్దపల్లిలో గ్రామ పంచాయతీ మీద కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని చెప్పేసి కూడా కార్యకర్తలు అయితే పెద్దపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లిలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని చెప్పేసి కూడా మా దృష్టి తీసుకురావడం జరిగింది. ఆ సమస్యలు కూడా కొంచెం విలేజ్లో కొంచెం డ్రైనేజ్ సమస్య ఒకటి, కాకపోతే సీసీ రోడ్లు ఒకటి, ఆ సమస్యల మీద కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది గ్రామ ప్రజలు. అదేవిధంగా కొన్ని ఏరియాలలో మిషన్ బయట వాటర్ రావట్లేవు అని చెప్పేసి కూడా అదొకటి సమస్య తీసుకురావడం జరిగింది. మేము కూడా అమ్మ ఈరోజు ప్రభుత్వం ఉన్నది, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మనకి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని విధాలు కూడా గ్రామాన్ని అభివృద్ధి పదవులు తీసుకొచ్చి ముందుండి ప్రతి ప్రారంభ మండలాన్ని ఒక పెద్దపల్లి గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దా అని చెప్పేసి పెద్దపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు యువకులు, చదువుకున్న యువకులు చాలామంది ఉన్నారు. అదేవిధంగా యువకులు కూడా అన్ని విధాలు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న రెడ్డి ల్యాబ్లో కూడా స్థానికంగా ఉన్న రెడ్డి ల్యాబ్ల కార్మికులకి, సివిల్ కార్మికులకి అయితేంది, అదేవిధంగా లోపల బీఎస్సీ వాళ్ళకైతేంది 100% కూడా జాబులు ఇచ్చే విధంగా కూడా నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన తర్వాత హామీ ఇస్తున్నాను. వాళ్ళకు కూడా రెడ్డి ల్యాబ్లో కార్మికులకి, అదేవిధంగా ఇక్కడ పనిచేసే ఐటీఐ కానీ చదువుకున్న వాళ్ళు ఐటీఐ వాళ్ళు కానీ బీఎస్సీ వాళ్ళు కూడా అందరూ కూడా జీవన ఉపాధి కల్పించే విధంగా రెడ్డి ల్యాబ్ యజమానితో మాట్లాడతానని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నేను 24 అవర్స్ ఇక్కడనే పెద్దయాలపల్లి ఉంటున్నాను కాబట్టి ఏ ఆపద వచ్చినా కూడా పెద్దయాలపల్లి గ్రామ ప్రజానికి మీకు అండగా ఉంటానని చెప్పేసి కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ ప్రత్యేకమైన చెప్తున్నానమ్మా, మీకు అన్ని విధాలు కూడా 24 అవర్స్ కూడా మీకు సేవ చేయడానికి మేము ముందుకు వస్తున్నాను. కాబట్టి పెద్దపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఆశించి మనం నాది ఉంగరం గుర్తు అయినటువంటి జానారెడ్డి బలపరిచిన అంబట్రాము ఉంగరం గుర్తుకు అత్యధికంగా ఓట్లేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి, అదేవిధంగా 12 మంది వార్డు నెంబర్లు నాతో పాటు కూడా వార్డు నెంబర్లు చేయడం జరుగుతుంది. ఆ 12 మంది వార్డు మెంబర్లకి కూడా అత్యధిక మెజార్టీ తోటి గెలిపించాలని చెప్పేసి, మరియు సర్పంచ్గా నన్ను, వార్డు నెంబర్ కూడా మన వార్డు నెంబర్లందరికీ మాకు బలపరిచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వార్డు నెంబర్లు అందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి పెద్దేపల్లి ప్రజానికాన్ని ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.